ఏమండి, ఈ రోజు అయితే నేను కాకినాడలో ఉన్న ఓపీ ఐలాండ్ నుండి వేటకి ఏ విధంగా వెళ్ళాలో ఈ వీడియో చూపిస్తాను రండి. హలో ఫ్రెండ్స్, నేను మీ Kakinada abbai Suryani. ఇప్పుడైతే నేను మన ఓపెన్ కుర్రాడితో ఓపెన్ అనేది వచ్చాను వేటకి వెళ్ళడానికి. ఫ్రెండ్స్, ఇదైతే ఈ ఐలాండ్ లో ఉన్న ఇల్లు అనమాట. ఇదైతే మన ఓపెన్ కుర్రాడు ఇల్లు అనమాట ఇది. ఫ్రెండ్స్, ఈ ఐలాండ్ లో అయితే ఎటువంటి కరెంట్ సిస్టమ్ అయితే ఉండదు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఏంటంటే సోలార్ తో అయితే కరెంట్ అయితే తీసుకుంటారు. మేమైతే ఈ నైట్ కి వేటకి వెళ్ళడానికి కావాల్సిన సామాగ్రిని కూడా ఇక్కడ నుండే తీసుకుని వెళ్తున్నాము. ముందుగా మనకైతే ఒక లైట్, ఒక బ్యాటరీ అయితే అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే రాత్రి వేటకి కంపల్సరీ ఇటువంటి ఎక్విప్మెంట్ అయితే కంపల్సరీ కావాలి. ఒకవేళ ఇటువంటి లైట్ సిస్టమ్ కానీ తీసుకునేకపోతే నైట్ వేట ఆడడం చాలా కష్టం అనమాట. ఇప్పుడైతే మేము ఈ బోట్ మీద వేటకైతే వెళ్ళబోతున్నామట. ఈ బోట్ కాస్ట్ వచ్చి 3 లక్షల నుండి 4 లక్షలకైతే ఉంటది. ఫ్రెండ్స్, ఈ బోట్ స్టార్ట్ అవ్వాలంటే డీజిల్ అనేది కంపల్సరీ కావాలి. మేమైతే దీనికి తగినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు వేటకైతే వచ్చేసాము. నేను, ఓపెన్ కుర్రాడు వాళ్ళ నాన్నగారు ఇద్దరు కలిసి అయితే వాళ్ళు అయితే వదులుతున్నాము. మీరు ఇక్కడ చూస్తున్న ఈ బోట్లో అయితే షూటింగ్ జరుగుతుంది. మన కాకినాడ సముద్రంలో చాలా ఎక్కువగా షూటింగ్ జరుగుతుంటాయి. మేమైతే ఈ బోట్ దగ్గరికి వెళ్ళి హెచ్చరిక చేస్తాము, మా వలలోనే జాగ్రత్తగా వెళ్ళమని. కానీ మన వల్ల అయితే ఈ బోట్ అయితే ఎక్కించేసింది, కొంచెం నష్టం జరిగింది. ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త విషయాల కోసం అయితే మనైతే ఫాలో చేయండి.